చేయాలి ఈరోజు అల్లూరు జిల్లా వ్యాప్తంగా హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి మొండి వైఖరిని నిరసిస్తూ హైడ్రో పవర్ ప్రాజెక్టు బాధిత ప్రభావిత గ్రామాలలో ఎక్కడికక్కడ నల్లపేడ్జీలతో నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేపడుతున్నారు ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మధ్య వలసలో నిరసన కార్యక్రమం మరి యావన మంది జనలు తరలివచ్చి నరేంద్ర మోడీ ఆంధ్ర రాష్ట్ర పర్యటనను వ్యతిరేకిస్తూ గోబేక్ నరేంద్ర మోడీ అంటూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాలు సాగుతుంది మరి దాని యొక్క ప్రధాన కారణం ఐదవ షెడ్యూల్ భూభాగంలో ఈ గిరిజనులకు ప్రత్యేక హక్కుల చట్టాల్ని ఏమాత్రం గౌరవించకుండా ప్రభుత్వాలు ఏకపక్షంగా తీసుకొచ్చినటువంటి యాభై ఒక జీవో పదమూడు జీవో రెండు జీవోలు దీనికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కేంద్ర పర్యావరణ అనుమతులను మేము వెనక్కి తీసుకోవాలని ఆ ఉద్దేశంగా జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం ప్రధానంగా ఈ రోజు ప్రధానమంత్రి రాష్ట్రానికి పర్యటన చేస్తున్నారు ఎక్కడికక్కడ ఆదివాసులకి చెప్పుకోలేనంతటువంటి అఘాయిత్యం సృష్టించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు మళ్ళీ రాష్ట్రానికి ఏ ముఖం పెట్టుకొని ప్రధానమంత్రి వస్తున్నారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కి ఇచ్చినటువంటి నల్ల జీవుల్ని తక్షణమే రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్యావరణ అనుమతులను తక్షణమే విరమించుకోవాలని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోపోతే దాని మీద తీవ్రమైనటువంటి ఉద్యమం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అందులో భాగంగానే జిల్లా కలెక్టర్ గిరిజన మంత్రి గారు మాట్లాడుతూ దానికి ఏ రకమైనటువంటి అనుమతులు లేవు అది పని చేయడానికి ముందుకు రాకూడదని చెప్పేసి జిల్లా కలెక్టర్కి ఆ ఆదేశాలు జారీ చేశారు మంత్రి గిరిజన మంత్రి గారు కానీ యాభై ఒక్క జీవో కోసం మాట్లాడలేదు పదమూడు జీవో కోసం మాట్లాడలేదు రెండో జీవో కోసం మాట్లాడలేదు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు గుర్చి కూడా మంత్రి గారు మాట్లాడలేదు అంటే ఇది దారినైనా తవ్వుకపోదాం దీన్ని ప్రాజెక్టులు కడదామనే ఈ మినిస్టర్ గారి మాటల యొక్క ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తుంది కాబట్టి అలాగే అటువంటి మాటలకి కాదు జీవులు రద్దు చేయడానికి మీరు పోనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అందులో భాగంగానే రేపు పదిహేడవ తారీఖున జిల్లా కలెక్టర్ చలో జిల్లా కలెక్టర్ కార్యక్రమాన్ని గిరిజన సంఘం అలాగే పోరాట కమిటీ పిలిపించి ఉంది దాన్ని విజయవంతం చేయవలసిందిగా యావన మంది ఆదివాసులను అలాగే ప్రభావిత గ్రామాల ప్రజలను ప్రభావితంలో ఉన్నటువంటి నిర్వాసితులు కాబోతున్నటువంటి గిరిజనుల్ని మేము కోరుతున్నాం రేపు జరిగేటటువంటి చలో జిల్లా కలెక్టరేట్ విజయవంతం చేయవలసిందిగా మేము అందరి పిలిపిస్తున్నాం మోడీ పర్యావరణ అనుమతులు రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్రాజెక్టుకు తెచ్చినటువంటి నల్ల జీవులను రద్దు చేయాలి సమాధి చేసే ప్రాజెక్టులు మాకు వద్దే వద్దు పత్తి లాలి ఆదివాసుల ఐక్య ఉద్యమాలు జై ఆదివాసీ జై